మా పిల్లల్ని ఎంత ప్రేమగా పెంచుకున్నాం, అసలు అన్నీ త్యజించేసాం, వాళ్ళ కోసం ఎన్నో మేము వదులుకున్నాం, ఎన్నో త్యాగాలు చేసాం. అయినా ఇవాళ రోజు అసలు మా అమ్మాయి లేదా మా అబ్బాయి మమ్మల్ని చూడడానికి కూడా ఇష్టపడట్లేదు. మేము చేసిన తప్పేంటి, మేము చేసిన నేరం ఏంటి, మేము చేసిన పాపం ఏంటి అని చాలా బాధపడుతుంటారు. నిజానికి ఇప్పుడు ఇందులో తప్పు ఎవరిది అనుకోవచ్చు? వీళ్ళ పెంపకంలో లోపమా, లేకపోతే ఆ పిల్లల ప్రవర్తన లోపమా, ఏమనుకోవచ్చు?
చూడాలని కోరుకోవటమే తప్పు. ఎందుకు చూడాలి కదా, అది మన పని కాదు. మన పని గురించి వరకే మనం ఆలోచించుకోవాలి ఎప్పుడు కూడా. ఎదుటి వాళ్ళు చేసే పని గురించి మనం ఆలోచించద్దు. పిల్లలు చూడాలి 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 అంటుంటారు పొద్దస్తుమాను. ఇదొకటి కొన్ని జనరేషన్స్గా మన మైండ్లలో అలా పెట్టేశారు. చూడాలి అనేది వాళ్ళ పని, నీ పని కాదు. అది ఎవరు ఆలోచించాలి? పిల్లలు ఆలోచించేలాగా మనం చెయ్యగలగాలి. మనం చేయలేకపోతే వదిలేయాలి. మనల్ని మనం ఎలా చూసుకోగలము అంతే, ఇది ఆలోచించండి. అప్పుడు ఆ స్ట్రెంగ్త్ వస్తుంది మనకి, ఆ ఎనర్జీ వస్తుంది. ఎప్పుడైతే వాళ్ళు చూడాలి, అయిపోయింది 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 అయిపోయింది, అరే ఏంటైపోయింది, మనం ఊరికే వృద్ధాప్యం అనేది ఒక మానసిక భావన. వాస్తవానికి వృద్ధాప్యం శరీరానికి ఉంటుంది కొంతనే, కానీ ఎక్కువ మానసికతే ఉంటుంది. నేను అసలు ఆశ్చర్యపోతారండి, యుఎస్ఏకి వెళ్ళినప్పుడు క్యాబ్ ఎక్కితే ఆ డ్రైవింగ్ చేసే ఆమెకి 72 years, she is driving, she is doing job, 72 years. ఆమె ఒక జొరాస్ట్రియను, 72 years earn చేస్తుంది. ఎందుకు చేస్తున్నావు, ఎవరు పిల్లలు చూడరా అంటే పిల్లలు నన్ను ఎందుకు చూడాలి అని అడిగింది. అంటే మంచివాళ్ళు కాదా, నువ్వంటే ఇష్టం లేదా అని అడిగా నేను. చాలా ఇష్టం, they loves me very much, I love them very much అని. మరి ఎందుకు చేస్తున్నావు అని, దానికి దీనికి సంబంధం ఏముందని అడిగింది. ఇది I have to spend my time with a work. మా చాలా ఇంకా ఆమెతో ఇంకా చాలా ఇంట్రెస్ట్ అనిపించి ఇంకా ఆమెను ఇంటర్వ్యూ చేశా. ఆమెకి చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి, బట్ డ్రైవర్గా చేస్తుంది ఆమె. ఒక క్యాబ్ పెట్టుకుంది, ఆమె జాబ్ చేస్తుంది. ఎందుకంటే fun, it's happy in work, I'm getting happiness. అంటే ఈ రకమైనటువంటి మైండ్ సెట్ ఏదైతే ఉందో చాలా ఉపయోగకరం. అది మన దురదృష్టవశాత్తు భారతదేశంలో లేదు. భారతదేశంలో కొన్ని రకాల పదాలు కొన్ని జనరేషన్స్ జనరేషన్స్ ఇలాగ మైండ్లలో ఉండిపోయినాయి. ఫర్ ఎగ్జాంపుల్, మా అమ్మాయిని ఇస్తున్నాం, బా నడుము వంగకుండా మా అమ్మాయిని చూసుకుంటారండి, మా ఒంటింట్లోకి వెళ్ళి పనిచేసే పని లేదండి మా అమ్మాయికి, అలాంటి అల్లుడు కావాలి, అలాంటి బాగా రిచ్ ఫ్యామిలీ కావాలి. మా అబ్బాయికి పెళ్లి చేస్తే బా వాడు ఎక్కడికి వచ్చింటే అక్కడికి కాఫీ కప్పు లేకపోతే భోజనం పట్టుకొచ్చే కోడలు కావాలి.
నేను ఈ ఒక్క పని చేసి ఇంకా జీవితాంతం హాయిగా కాలు మీద కాలేసుకొని కూర్చుంటాను. ఏంటిది పొద్దస్తో మాను. మీరు గమనించారో గమనించలేదో, కీన్గా చూస్తే సుఖము అంటే పని చేయకుండా ఉండడం అనేటటువంటి ఒక ఉద్దేశంలోకి వచ్చాను. ఇంకా మనం చెప్పకూడదు మీడియాలో, కానీ నిజమేంటంటే గవర్నమెంట్ జాబా అయిపోయింది, ఇంకా లైఫ్ సేఫ్ సెక్యూర్. ఏంటి అంటే పనే ఉండదు కదండి. అరే పనే ఉండకపోతే సుఖమా అంటే అలా అలా పెట్టేశారు. పని చెయ్యడం, కష్టించి పని చేయటం అనేటటువంటిది ఉన్నత జీవితం అనేది ఎరేజ్ చేసేశారు. ఏమీ చేయకుండా కూర్చోవటం అనేది సుఖం. సుఖానికి మీనింగ్ మార్చేశారు. అందరికీ సుఖం కావాలంటది, ఇప్పుడు సుఖం మీనింగ్ మార్చేశారు. ఇక ప్రతి ఒక్కళ్ళు కూడా ఊరికే రావాలి, అన్నీ ఫ్రీగా రావాలి. ఫ్రీ పెళ్లి చేసుకునే అమ్మాయికి మొత్తం భర్త తరపు కుటుంబం నుంచి. అందుకే కదండి పెళ్ళిళ్ళు అవ్వట్లే అసలు సరిగా, అమ్మాయిలు దొరకడంలే. ఎందుకంటే అమ్మాయిల ఆశలు టూ మచ్ అయిపోయినాయి. అందరికీ కోకాపేటలో ఇండిపెండెంట్ విల్లా ఉండే మొగుడే కావాలంటే ఎక్కడి నుంచి దొరుకుతాడు? అందరికీ పిఆర్ గ్రీన్ కార్డు ఉండే మొగుడే కావాలి, అమెరికాలో గ్రీన్ కార్డు ఉండే మొగుడే కావాలంటే ఎక్కడి నుంచి దొరుకుతారు? అంటే ఆశలకి లిమిటేషన్ లేదు. మనమేమీ చేయకూడదు, ఊరికే పక్కనోళ్ళు అన్నీ చేసేస్తే ఊరికే క్యాప్చర్ చేయాలి. అలా కోరుకునే మొగుడున్నా తప్పే, అలా కోరుకునే పెళ్ళాం ఉన్నా తప్పే, అలాగుండే పిల్లలున్నా తప్పే. కాబట్టి ఆ ఫ్రీగా అన్నీ పొందాలి, కష్టించే స్వభావం లేకుండా ఉండాలి అనేటటువంటిది కొన్ని జనరేషన్స్ జనరేషన్స్ అలవాటైపోయి పాపం అందరు ఎలా తయారైపోయారంటే 50 ఏళ్ళు వచ్చాయి అని నీరసంగా పలక. 50 ఏళ్ళు వస్తే ఏమిటాయి, 50 వస్తే 60 వస్తే 70 వస్తే what is there? నువ్వు యాక్టివ్గానే ఉండాలి ఇప్పుడు కూడా, నువ్వు డిపెండ్ అవ్వకూడదు అసలు. ఏ నీకేం రాదు, అన్నీ వచ్చు నీకు. ఇంత బియ్యం వండుకోవడం రాదా? వయసు అయిపోయేటప్పుడు నాలుకకి ఎక్కువ వాంటింగ్స్ లేకుండా ఉంటే బెటర్ కదా. అవి వండేసుకోవాలి. వండడం వస్తే ఫన్, అది ఫన్ అనుకో, పని చేయడం ఫన్ అనుకుంటే నీకు ఎప్పుడు ఇబ్బంది ఉండదు. అసలు ఆ రోగాలు కూడా ఏమీ రావు. ఎందుకు వస్తాయండి రోగాలు? రోగాలు ఎప్పుడు మన శరీరం మనం చెప్పినట్టు ఉంచుకుంటుంటే, మన మైండ్ను మనం చెప్పినట్టు ఉంచుకుంటుంటే రోగాలు ఎందుకు వస్తాయి అసలు శరీరానికి? రావు. కాబట్టి మనం ఆలోచనలో కానీ శారీరకంగా కానీ నిరంతరం ఆరోగ్యంగా ఉండాలి. డిపెండెన్సీ ఎప్పుడైతే లేదో రోగాలు రావండి. డిపెండ్ అవ్వాలనుకుంటున్న కొద్దీ రోగాలు వస్తుంటాయి. ఇది ఒకటే సూత్రం. కాబట్టి పిల్లలు చూడలేదు, అది తప్ప ఒప్ప అనే డిస్కషన్స్ పక్కన పెట్టాల్సిన టైం వచ్చేసింది మనకి. అక్కర్లేదండి బాబు, మాకు మేము చూసుకుంటాం, నాకు నేనే చూసుకుంటాను, మాకు కూడా అక్కర్లే, నాకు నేను ఇంకో 10 మందికి సేవ చేస్తాను అనే సంకల్పం తీసుకోండి. వృద్ధాప్యం దగ్గరికి రానే రాదు.